హలో గాయ్స్, ఎలా ఉన్నారు?
చెబుతుంటే దెంగారు మా తెలుసులేరా అని వీళ్ళు.
టుడే work వచ్చేసి కట్టుబడి కడుతున్నాం ఫ్రెండ్స్. మొన్న రెండు రోజులు సీలింగ్లు చేసాము. తర్వాత వర్షం వల్ల మూడు రోజులు గ్యాప్ గ్యాప్ వచ్చేసింది. ఇవాళ అయితే కట్టుబడులు మొదలుపెట్టాం. చుట్టూ మూడు రోజులు మొత్తం అయితే కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. పొద్దున్నుంచి అయితే వీడియో తీయలేదు, అందువల్ల అంతా కట్టుబడి మొత్తం కట్టిన తర్వాత వీడియో తీస్తున్నాం.
అది అదిరా నీది అంత బాగా వస్తుంది క్లారిటీ.
మొత్తం చుట్టూ ఇద్దరం ఇద్దరమే కట్టాము ఫ్రెండ్స్, ఇద్దరు మేస్త్రులు.
తీసుకో. అబ్బో రోజైతే ఎర్ర ఆరు గంటల ఆడేళ్ళకి కళ్ళు నీళ్ళు వస్తున్నాయి.
మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఎందుకయ్యా మరి వీడియోలు చేసేవాళ్ళు?
మొత్తం మూడు అడుగులు మొత్తం అయితే కట్టేసాం. రేపైతే ఇంకా కిటికీలు పోసుకొని దిమ్మెలు కట్టుకోవటమే. మేమైతే కట్టుబడి ఎలా కడతాం,
నేను అటు వస్తున్నా మరి నేను పడతాను.
వేరే సైడ్ అయితే ఇలా కట్టరు కట్టుబడి,
చేతులు జూమ్ చేసి
ఏంటి
అసలు మార్చి మార్చి కడతారు.
జూమ్ చేయి, జూమ్ చేయి బాగా జూమ్ చేయి.
మా కళ్ళు అయితే మేము ఇలాగే కడతాం.
చిన్నగా వెనక్కిపో,
ఐదు వరుసలకు ఒకసారి సూది సూది వరుస చేస్తాం.
చిన్నగా వెనక్కిపో, చేతి వెనక్కిపో, వెనక్కిపో, ఫుల్గా మంచిగా అనట్లేదు.
వాడి కూడా నువ్వు
అలాగే మీరు కట్టుబడులు కట్టేటప్పుడు మటుకి పక్కాగా పిల్లర్లకైతే ఉండ్ర అనేది పూసుకోండి, లేకపోతే క్రాకులు వచ్చే అవకాశం ఉంది.
మాల్దే
అలాగే ఫుల్ వీడియో ఉంది ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి.
పాట లేదు వీడియోలో.
అలాగే మన వీడియో తప్పకుండా డైలీ చూడాలనుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు.
ఓనర్ బాగా కనపడుతున్నాడు. బాగా బులుగు రంగు సొక్క.
ఎదురున్నాడు, ఎదురుగా ఉంది అది కాక.
వాడిని అంటే ఇట్రా ఇట్రా నటత్తా
పంపు కూడా పడుతున్నాడుగా.
అదే పంపుని రేపు మీరు అలా చూసి ఆ పిల్లగాడు కావాలని మెసేజ్ చేస్తే
పంపిద్దాం, ఏమైంది?
రాని అన్న, క్యాచ్ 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 అండి. రా నువ్వు కూడా, ఏం కాలేరా, ఏ ఏం కాలేరా, నేను కట్ చేస్తలేరా అయితే.
నేను వాడను. ఐదులే.
నువ్వు
మా వాళ్ళకైతే స్టార్టింగ్ అలా వీడియోలు తీయటం కొంచెం గిల్టీగా ఉండిద్ది, కొంచెం కామెడీగా మాట్లాడతారు.
మన గుంపు బాగా కొట్టారు, కట్టుబడి బాగా కష్టమైపోయింది. వెనకాల వాయిస్.
కానీ అందరూ చూసి నవ్వుతారని చెప్పి పనికాడ వీడియోలో పడరు. అయినా తప్పకుండా వీడియో తీస్తున్నాను. మంచి సాంగ్స్ అయితే పెట్టి మన వాళ్ళు చెలరేగుతున్నారు. అదేంటో ఫ్రెండ్స్, work చేసేటప్పుడు మంచి సాంగ్స్ పెట్టి work చేస్తుంటే ఆ కిక్కే వేరు. కానీ అందరం ఒక చాటుండి పని చేస్తే ఆ మాటలు, ఆ నవ్వు, ఆ ఎంజాయ్ వేరు ఫ్రెండ్స్. అలా ఉంటుంది work కాడైతే. ఏదో అందరూ సిమెంట్ పని చేస్తున్నారు, ఏముంది బొక్క అంటారు. కానీ ఆ పని చేసేటప్పుడు ఆ ఆనందం, ఆ ఎగ్జైట్మెంట్, ఆ లెవెలే వేరు. కానీ కొంతమందికి తెలీదు, అదేదో చేస్తున్నట్టుగా చూస్తారు సిమెంట్ పని అంటే. ఏదో పొద్దున్నే పని స్టార్ట్ చేసిన కాడ నుంచి వీడియో తీయటం కుదరదు ఫ్రెండ్స్, కొంచెం హడావుడిగా ఉంటాం. సాయంత్రం ఒక అరగంట అయితే గ్యాప్ తీసుకొని వీడియో అయితే చేస్తుంటాను. ఎందుకంటే సాయంత్రం పూట అంటే కొంచెం పని తొందరగా కంప్లీట్ చేసుకుంటాం. సో అందువల్ల వీడియో తీయడానికి కొంచెం ఒక అవకాశం ఉంటుంది. మార్నింగ్ అయిన నుంచి అయితే కొంచెం పని హడావుడి ఉంటుంది కాబట్టి పని కాలేదని మేస్త్రి కూడా అంటాడు. అందువల్ల స్టార్టింగ్ నుంచి వీడియో తీయం. కుదిరినప్పుడు వీడియో తీస్తాను ఫ్రెండ్స్, లేకపోతే ఆ రోజు వీడియో ఖాళీ. నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తా వీడియో. అలాగని డైలీ వస్తాయి మన వీడియోస్. చూసేవాళ్ళు కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవాళ అయితే కాడ అందించే వాళ్ళు అయితే చచ్చిపోయారు. కట్టలు కట్టలు మాలు తిరిగేలేక బిల్లలేమో మోసుకొని రావాలి. మేమైతే స్టార్టింగ్ పనికెక్కే ముందుగా మేమైతే మోసాము, బిల్లలు అయితే మోసాము. అందువల్ల వాళ్ళు కొంచెం తేలికైంది, లేకపోతే అల్లాడేవాళ్ళు, ఇప్పటికే అల్లాడిపోయారు. మేమైతే పని కొంచెం అటు ఇటుగా లాస్లో ఉందని చెప్పి కొంచెం హడావుడి చేసి కడుతున్నాము. ఏదైనా మన చేతుల్లో ఉండిద్ది ఫ్రెండ్స్. ఒక రూపాయి లాస్ తేవాలన్నా, ఒక రూపాయి లాస్ లేకుండా చేయాలన్నా కానీ అంతా మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఏదన్నా హడావుడి చేసి కడితే మేస్త్రి కన్నా ఒక రూపాయి ఉంటుంది. ఆయన కూలి అయినా మనం సంపాదించాలి, ఎందుకంటే మనకు డైలీ వర్క్ చూపిస్తున్నాడు కాబట్టి. అందువల్ల మేము కొంచెం హడావుడి చేసి అలా కట్టడం వల్ల మేము అల్లాడాము, మా కింద అందించేవాళ్ళు వాళ్ళు అల్లాడారు. అలా అని డైలీ ఉండదుగా ఫ్రెండ్స్ అలాగా. సరే ఫ్రెండ్స్, వీడియో లెంత్ బాగా ఎక్కువైంది, ఏం మాట్లాడాలో తెలియలేదు. సరే, మీకు ఏదన్నా డౌట్ ఉంటే కంపల్సరీగా మెసేజ్ అయితే చేయండి, పక్కా అయితే రిప్లై ఇస్తాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. మేము మాట్లాడే మాటలు వాయిస్ మొత్తం రికార్డ్ అయింది, చూసుకోండి, నవ్వుకోండి. పని మూమెంట్ అనేది ఎలా ఉండిద్దో, ఎంజాయ్మెంట్ ఎలా ఉండిద్దో మీరు కూడా చూడండి. సరే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా. అలాగైతే చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మేము ముందుంటా. బాయ్.